మంచి సెన్సిబుల్ సినిమాని, మంచి కమర్షియల్ హిట్ సినిమాని మలయాళం నుంచి తెలుగుకి అనువదించాడు. సో తన మిత్రులతో కలిసి. సో joju george అంటే అందరికీ తెలుసు మనకి, ఆయన చాలా sensible actor, versatile actor. Joseph మనం చూసాం, జోసెఫ్ అని రీమేక్ చేశారు. అలాగే నయట్ కోట బొమ్మాళి అని తెలుగులో రీమేక్ చేశారు. ఇరట్ట అనే ఒక గొప్ప చిత్రాన్ని ఆయన డ్యూయల్ రోల్ చేశారు. అలాగే ఎన్నో నేషనల్ అవార్డు, ఫిలింఫేర్ అవార్డ్స్, అలాగే ఆయన ప్రొడ్యూసరు, డైరెక్టరు, ప్లేబ్యాక్ సింగరు, అంత వెర్సటాలిటీ ఉన్న ఒక యాక్టర్ joju george గారు ఫస్ట్ టైం ఈ డైరెక్ట్ చేసి ఈ హిట్ కొట్టడం. సో దర్శకుల సంఘం, మా తెలుగు దర్శకుల సంఘం తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సో ట్రైలర్ చూసాం, సాంగ్ చూసాం. క్రాఫ్ట్మెన్షిప్ అంటే ఎంత ఎంగేజ్డ్గా ఆడియన్స్కి ఒక కమర్షియల్ ఫార్మేట్లో చేశారంటే ఆ emotion any language audience connect అయ్యేలాగా ఆ ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. సో తెలుగులో కూడా అద్భుతమైన విజయం సాధించి ఈ యూనిట్కి, అలాగే ముఖ్యంగా మా ఫ్రెండ్ రాజవంశీకి మంచి విజయం సాధించి వాళ్ళకి ఎంతో ప్రాఫిట్ రావాలని కోరుకుంటూ మిగతా టీం అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you so much.